ఉంది. అంటే అంత ఇంపార్టెన్స్ ప్రాముఖ్యత మీకు ఉంది. మీరు ఎక్కడా కానీ ఎక్కడ ఇది కావాల్సిన. అందుకే ఈరోజు ఎలంకా కంపెనీ వాళ్ళతో కూడా మన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు గత త్రీ ఇయర్స్ అప్పుడు ఒక రెండు మాట్లాడిన కొన్ని ఎక్కడ తిరిగి మనకు ఒక క్యాంప్ పెట్టి వీళ్ళందరూ కూడా చేయాలి, వీళ్ళకు ఒక సపోర్టింగ్ అవసరము అని చెప్పేసి దీన్ని మాట్లాడుకున్న తర్వాత మన లోకల్ లీడర్స్ కూడా అందరితో కూడా మాట్లాడి కొన్ని ఇంకా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ వేదిక నుంచి లీడర్ అందరూ కూడా దాన్ని సజెస్ట్ చేయడము. దీంతో పాటు స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన డిజేబుల్ డిపార్ట్మెంట్ గతంలో కూడా మనం మనకు మండల డెవలప్మెంట్ ఆఫీసరు కోడులు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత చాలా మంది కూడా మీరు అందరూ సజెస్ట్ చేశారు, మాకు ట్రై సైకిల్ కానీ లేదంటే బ్యాటరీ సైకిల్ కానీ లేదంటే బైక్ సంబంధించిన కానీ ఇవ్వాలి అంటే మేము ఏపీఎండిసి సిఎస్ఆర్ ఫండ్స్ కింద చాలా సందర్భాల్లో అక్కడ కొన్ని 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 దగ్గర దగ్గర మేమైతే ఇప్పటికి ఒక ఫైవ్ హండ్రెడ్ చేసి ఉంటాం అన్ని ఊర్లో. ఎందుకంటే గడప గడప మన ప్రభుత్వం పోయినప్పుడు ఆ ప్రాంతంలో అక్కడ ఇంట్లో మేము అక్కడ చూసినప్పుడు తల్లి తండ్రి కొడుకు ఈ విధంగా ఉంది, లేదా మా ఆయనకి ఇట్టుంది, మా ఆమెకి ఇట్టుంది అంటే చెప్పినప్పుడు మేమందరూ పర్సనల్గా సందర్శించి మీకు ఒక సపోర్ట్ చేస్తూ మేము ఖచ్చితంగా ఇస్తాము ఒక భరోసా ఇచ్చి ఆ ఆ నేపథ్యంలో చాలా ప్రాంతాలు కూడా ఇచ్చాం. దగ్గర దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఏపీఎండిసి వారితో ప్లస్ స్టేట్ గవర్నమెంట్ డిజేబుల్ డిపార్ట్మెంట్లో ఏడీ కానీ మన సంబంధించిన ఇప్పుడున్న సూపరింటెండెంట్ కూడా పాపం చాలా చాలా బాగా గ్రాండ్గా అరేంజ్ చేశారు. నేను నాకు యాక్చువల్గా ఈరోజు ప్రోగ్రామ్ తెలీదు, నాకు నాకు పిఎస్ కృష్ణ కృష్ణ చెప్పాడు. చూసిందే మనలో కూడా రమేష్ గారు చెప్పారు, చాలా బాగా గ్రాండ్గా అరేంజ్ చేస్తున్నా ప్రోగ్రామ్ అని చెప్పేసి. నిజంగా మీకు ఆర్గనైజ్ కమిటీ భవిత స్కూల్లో వాళ్ళు కూడా చాలా బాగా అందరూ కూడా యూనిఫామ్గా చాలా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఇంత బాగా గ్రాండ్గా ఒక పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేసి చేశారు. ఎందుకంటే ఇది మనకు దివ్యాంగులకు ఇచ్చే మన రెస్పెక్ట్, గౌరవం, మన గౌరవం. ఎందుకంటే ఎక్కడ ఎవరు కూడా వాళ్ళ మానసిక యొక్క ఇదితో పాటు ధైర్యంతో పాటు జ్ఞాపశక్తితో పాటు విల్ పవర్తో పాటు సామాన్య మనుషులతో ఎవరు తీసుకోరు, వాళ్ళు కూడా ఈక్వల్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతూ మీకు భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఉదాహరణ చూస్తున్నాం, పెన్షన్ యాజ్ పర్ ఏదైతే ఉన్నాయో నామ్స్ ఉన్నాయో మనకు ఈ సదరన్ క్యాంపులో దాదాపు ఐదు వేల పెన్షన్ రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి మనం చేస్తాం, ఈ ప్రభుత్వం చేస్తున్నాం. దాంతోపాటు ఇంకా సదరన్ క్యాంప్ పోయేటప్పుడు మాకు అక్కడక్కడ గ్రామాల్లో పోయినప్పుడు మాకు ఒక పర్సంటేజ్ తక్కువ ఉంటే నేను మీరు పోయేటప్పుడు నాకు చెప్పండి, లేదా లోకల్ లీడర్ అందరికీ చెప్తే వాళ్ళు మాకు చెప్తే కన్సల్ట్ డాక్టర్తో మాట్లాడి మా వాళ్ళకు పర్సంటేజ్ ఎక్కువ ఇవ్వండి, మీరు ఓన్లీ ఫార్టీ పర్సెంట్ ఇస్తే వల్ల మాకు రెండు వేలు మూడు వేలు వస్తుంది, కాబట్టి వాళ్ళకి ఐదు వేలు ఇస్తే ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువగా వాళ్ళకు కుటుంబానికి చేదోడుగా వాడుగా ఉంటుందని చెప్పడం కూడా చెప్పడం జరిగింది. సో మీరు ప్రభుత్వం ఎప్పుడు కూడా, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అరే వీళ్ళకి మనం సొసైటీలో చేయాలా, ముఖ్యంగా వికలాంగులకు సంబంధించిన మహిళలు కానీ అన్నయ్యలకు కానీ చేయాలన్న ఆలోచనతో ఆయన ఉన్నాడు. కాబట్టి దాంతో యాక్చువల్గా నాకు తెలిసి ఈ మనకు ఈ జిల్లాలో మనకు మన జిల్లాతో పాటు రాష్ట్రంతో పాటు ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో మనకున్న చేయూత, మీకు ఆసరా, మీకు సపోర్టింగ్ అనేది గత ప్రభుత్వాలు కూడా ఎవరు చేయలేరు నాకు తెలుసు, అది మీకు కూడా తెలుసు. ఎందుకంటే గతంలో కూడా మీకు ఇచ్చుంటే ఈ విధంగా మళ్ళీ సైకిల్ ట్రైసైకిల్ కోసం ఎంతమంది వచ్చేవాళ్ళు కాదు. కాబట్టి ఈరోజు గవర్నమెంట్ కూడా మేము డిజాబిలిటీ గవర్నమెంట్తో ఎక్కువ వర్క్ చేపిస్తాం. మాకున్న సాధ్యమైనంత వరకు ఎక్కువ సైకిల్ ఇవ్వండి. అవసరమంటే ఈ ఆర్టిఫిషియల్ కూడా, ఆర్టిఫిషియల్ లెగ్స్ హ్యాండ్స్ కూడా మేము రాజస్థాన్ వాళ్ళతో కమిటీలతో కూడా మాట్లాడేసి ఇంకా మనకు ఇంకా ఎక్కువ మంది చేయాల్సిన చేయాలనుకుంటున్నాం. అందుకే బర్డ్స్ హాస్పిటల్ స్పెషల్గా స్పెషల్గా ఎందుకంటే బర్డ్స్ హాస్పిటల్ మనకు రెడ్డప్ప రెడ్డి మిత్రుడే, అన్నగడ సుకుమార్ క్లాస్మేటే, నాకు బాగా ఎప్పటి నుంచి తెలుసు ఆయన. బర్డ్స్ హాస్పిటల్ పోయినప్పుడు ఎక్కడైనా కానీ టక్కన పోతే ఇమ్మీడియట్గా కోటి నుంచి వచ్చారా ఎమ్మెల్యే గారు తాలూకా టక్క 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 ఎప్పుడో నాలుగు సంవత్సరాలకు పది సంవత్సరాలకు ఇచ్చే అపాయింట్మెంటు ఇమ్మీడియట్గా వన్ ఇయర్ సిక్స్ మంత్స్కి ఇచ్చేస్తారు. సో దాంతోపాటు పాపం మిథున్ కూడా ఇమ్మీడియట్ టక్క టక్క మన ఎంపీ కూడా చాలా చొరవగా ఎంపీ చాలా ప్రాముఖ్యత ఇచ్చి చొరవ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి, సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా మీకు మళ్ళీ కూడా ఫెసిలిటీస్ కల్పిస్తాము. ఎవరైతే మీకు రేపు జరగబోయే సంవత్సరం మీరు, ఎందుకంటే దాదాపు గడిచిన ఐదు సంవత్సరాలు మీకు సంక్షేమ పథకాలు మన ఇంటింటి కూడా వస్తున్నాయి. మీకు అందరికి ఇళ్లలో ఈ పథకాలన్నీ కూడా వస్తాయి. అబ్బా అమ్మ అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, సంబంధించిన మన ఇంట్లో వైఫ్లు కానీ ఇళ్ళు కానీ, రైతు సంబంధించిన ఆసరా కానీ, చేయూత కానీ, కాపు నేస్తం కానీ, అదేవిధంగా ఈబీసీ నేస్తం కానీ, ముస్లిం సంబంధించిన కళ్యాణోత్సవం సంబంధించిన కానీ, అదేవిధంగా ముస్లిం సంబంధించిన తోఫా కానీ, ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి దాంతోపాటు మీకు పెన్షన్ మళ్ళీ పర్టికులర్గా వస్తుంది. కాబట్టి ఇంకా కూడా ఇంకా భవిష్యత్తులో ఏం చేయాలన్నా కూడా మళ్ళీ మీ ఆశీర్వాదంతో మళ్ళీ కూడా మన ముఖ్యమంత్రి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి అవుతాడు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మళ్ళీ కూడా మీరు ఇంకా మంచి రోజులు వచ్చే రోజు కూడా మంచి రోజులు మీకు మీ పిల్లలు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా అలంకా కంపెనీ యజమానానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ డిజాబిలిటీ సంబంధించిన ఆ డిపార్ట్మెంట్కు మాతో వచ్చిన క్యాడర్ కార్యకర్తలందరూ కూడా, లీడర్స్కు, కార్యకర్తలు, క్యాడర్లకు అందరూ కూడా మనస్ఫూర్తిగా సెలవు తీసుకున్నాం. ఎందుకంటే వర్క్ ఈరోజు, ఎందుకంటే ఎలక్షన్ టైం కాబట్టి మీకు అందరికీ తెలుసు, హరిబెరి హరిబెరిగా రెండు మూడు మీటింగ్ తిరుగుతూ వేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు అన్నప్పుడు కూడా కొద్దిగా హడావుడి ప్రోగ్రామ్ వల్ల మీకు ఎక్కువ గడపలేకున్నాను, క్షమించండి. అందరికీ ధన్యవాదాలు. అందరూ తీసుకొని హ్యాపీగా శివరాత్రి శివరాత్రి శుభాకాంక్షలు మీ అందరు కూడా, మీ అందరు కూడా అందరూ ఎవరు ఇంటికి నిదానంగా అక్కడ పోవద్దు. ముఖ్యంగా లేడీస్ లేడీస్ బండి వచ్చిన స్పీడ్ వెళ్తారు, జాగ్రత్తగా పోవాలి, ఓకేనా? ఒక ధన్యవాదాలు. Thank you, thank you much.
Instruments ఏమైనా పెట్టేసారు చివరకు? బాబ్జా రంగనాయకులపేట.
మీరు తీసుకొని తీసుకోకండి ఫోటో. మీకు ఎమ్మెల్యే గారు
వన్ ఇయర్ వారంటీ ఉంటుంది సార్.
One year
one year warranty ఉంటుంది. ఏదైనా కానీ రీప్లేస్ చేస్తారు సార్.
వారంటీ ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి వాళ్ళకి ఏదన్నా?
దాంట్లో దీంట్లో మొత్తం వాళ్ళకు బుక్ బుక్ ఉంది, మాన్యువల్ బుక్ ఉంది.
దీంట్లో లిస్ట్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబరు దాని పైన.
ఈజీగా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
అమ్మా,
సర్వీస్ బుక్
మీ పేరు?
హర్షవర్ధన్.